తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వానికి అభినందనలు, స్వాగతం కూడా. కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి ఆల్మోస్ట్ 10 రోజులు ఏమవుతుంది. సరే, దీనిలో విమర్శలేం లేదు, కానీ కాకపోతే మీరు స్టార్ట్ అయిన తర్వాత మొదలుపెట్టిన పని ఒకటి ప్రగతి భవన్, అదే ప్రజాభవన్ ముందు గ్రిల్స్ తీసేసారు. దానివల్ల ఏం జరిగిందో మరి మీకే తెలియాలి అది. ఓకే, సరే, మీకు అడ్డం వచ్చింది ఇంతకుముందు గడిల పాలన, గడిలు కూలగొడతామన్నారు కాబట్టి తీసేసారు అని అనుకుందాం. సరే, మంచి పని చేసారు అది. కొంచెం రోడ్ క్లియర్ అయింది, నేను కూడా తీసి నేను కూడా తిరుగుతుంటా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఇచ్చిన హామీలలో 6 గ్యారెంటీల్లో ఒకటి వచ్చేసి మహాలక్ష్మి స్కీమ్ కింద ఫ్రీ బస్ పెట్టారు. అది కూడా పబ్లిక్ ఎక్కువ వస్తున్నారు కాబట్టి సరే సక్సెస్ అయింది అనుకుందాం, సక్సెస్ అయింది మీకోసం. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత వచ్చేసి ప్రజా దర్బార్. ఇప్పుడు దాన్ని మళ్ళీ ప్రజావాణి పెట్టారు. అదేమో రోజు పెడతానని చెప్పి అప్పుడు చెప్పారు, ఇప్పుడేమో వారానికి 2 రోజులు పొదిగించారు. సరే, అట్లా కూడా దానికి జనం పోటెత్తారు. మన ప్రగతి భవన్ నుంచి, అదే మీ ప్రజాభవన్ నుంచి పంజాగుట్ట వరకు ట్రాఫిక్ జామ్ తీసుకుంటూ అందరు క్యూ లైన్ నిలబడి మరీ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ దరఖాస్తులు మీకు అందించారు. అవన్నీ మీరు స్వీకరించి కొన్ని పాటల కొన్ని అయిపోయాయని చెప్తున్నారు అంతే, మాకేం ప్రూఫ్ లేదు. పాటలు ఎంతవరకు వీలైందో అంతవరకు వాటిని క్లియర్ చేసిన సమస్యలు అంటున్నారు. ఇంకొన్ని మండల స్థాయి, జిల్లా స్థాయికి పంపించినాం అంటున్నారు. అది కూడా సక్సెస్ అయింది అనుకుంటున్నాం. ఓకే, బాగానే ఉంది. ఇంకా ఇంకేం చేస్తున్నారు మీరు? నేను ఇవైతే చేసుకుంటూ వస్తున్నారు. సరే, సీఎం గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా మళ్ళీసారి కాంగ్రాచులేషన్స్. ఇది ప్రత్యేకంగా ముఖ్యమంత్రిగా ఎన్నికైనందుకు. మీరు ఆడంబరాలకు పోను అని చెప్పేసి ఏదో చిన్న రేకుల షెడ్ వేసుకుంటా అన్నట్టు మీరు చెప్తున్నారు సార్. అది ఎందుకో కూడా అర్థం కాలేదు. మరి చాలా మందికి కూడా ఒక క్వశ్చన్ లాగా ఉంది. మీరు ఉండాలనుకుంటే ఇప్పుడు ప్రగతి భవన్, ప్రజాభవన్ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము నిర్మించింది 150 మంది, 150 రూమ్లు దాన్ని ఉన్నాయి. దాంట్లో బుల్లెట్ ప్రూఫ్ డోర్లు కిటికీలు అని మీరే చెప్పారు. మరి చెప్పిన దాంట్లో ఉండొచ్చుగా మీరు. సరే, అది వేరే ప్రభుత్వం కట్టిందని చెప్పి మీరు ఉండడం మీకు ఇష్టం లేదేమో అలా అని చెప్పి అది 35 ఎకరాల్లో ఉంది, మరి కూడా ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ కూడా ఉండొచ్చు. సరే, అది మీ ఇష్టం సార్. కానీ మీరు ఏదైతే ఆలోచన తీసుకుని ముందుకు వచ్చారో ప్రజల డబ్బుని ఖరాబ్ చేయొద్దు, వృధా ఖర్చులు చేయొద్దు దానికోసం అని చెప్పి నేను మీ కాన్వెంట్ కూడా వదులుకున్నారు, పబ్లిక్ లో కూడా ట్రాఫిక్ ఆపొద్దు అన్నారు. అది చాలా సంతోషం సార్, మంచిగా అనిపిస్తుంది మీరు తీసుకున్న నిర్ణయము. కానీ కొంచెం ఈ ఖర్చులు అంటున్నారు మీరు, ఆ వృధా ఖర్చులు అని చెప్పి ఇక్కడ ప్రగతి భవన్, ఇంత ప్రజాభవన్, ఇంత పెద్ద భవన్ పెట్టుకొని కూడా మీరు మళ్ళీ సపరేట్ వేరే దగ్గర ఉండడం అంటే అది అర్థం కాని విషయం, అర్థమైతలేదు చాలా మంది కూడా. కొంచెం దాని గురించి క్లారిటీ ఇస్తారు అనుకుంటున్నాము. ప్లస్ సరే, మీరు ఎందుకన్నా ఒక మీరు ఏదో రూట్లో పోతున్నారు పోనివ్వండి, మెట్రో క్యాన్సిల్ చేశారు, ఓకే, మీకున్న ఐడియాలజీ పట్ల మీరు తీసుకెళ్తారు అంటున్నారు, బాగానే ఉంది. ఇది ఒకటే చాలా పెద్ద డౌట్ వచ్చేసి ప్రగతి భవన్లో ఉండకుండా, ప్రజాభవన్లో ఉండకుండా ఎందుకు బయట ఉంటున్నారు? 150 గదులు ఉన్నాయి, బుల్లెట్ ప్రూఫ్స్ ఉన్నాయి అని మీరే ఇంతకుముందు విమర్శ చేశారు. దాంట్లో ఉండొచ్చు కూడా, ఆల్మోస్ట్ మీ ప్రభుత్వం మొత్తం కూడా ఉండే అంత వీలుందని చెప్పి విన్నాం మేము. దాంట్లో ఇంతవరకు వెళ్ళలేదు మేము.
ఇప్పుడైతే ప్రస్తుతానికి మాకు అనిపించినవి సార్, మరి చెప్తున్నాం మేము మీ ప్రభుత్వానికి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు వింటారు. గత పాలకులే కాకుండా, గత ప్రభుత్వంలో కాకుండా మీరు భిన్నంగా ఉంటారని చెప్పి మాట ఇచ్చి వచ్చారు, గెలిచారు. అందరి మాట వింటారు కాబట్టి, వింటామని అంటున్నారు కాబట్టి చెప్తున్నాం మా తరపు నుంచి. ఓకే, ప్లస్ ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, రైతు బంధు రాలేదు. రైతు బంధు రాలేదు, చాలా ఇబ్బంది అవుతుంది. రైతు బంధు ఎకరా లోపు వేస్తామని చెప్పారు, అది ఎవరికి వేసినా కూడా అర్థమైతలేదు. ఎవరిని అడిగినా కూడా మాకు రాలే, మాకు రాలే అంటున్నారు. వచ్చిందని మాత్రం ఎవరో ఒక్కరిద్దరు తప్ప, 10 మందిలో ఒకరిద్దరు అంటున్నారు తప్ప మిగతా 8 మంది 9 మంది అయితే రాలేదని అంటున్నారు. దాన్ని ఒకసారి చూడండి. సరే, మరి ఆ డబ్బులు లేవు, నిధులు లేవు అంటే అది కాని పరిస్థితి కాదు సార్, వినే పరిస్థితిలో ఉండరు కదా పబ్లిక్. ఖచ్చితంగా ఒకటి జర రైతు బంధు ఒకటి చూడండి. ప్లస్ ఆటో వాళ్ళు ధర్నా చేస్తున్నారు, ఫ్రీ బస్సు ప్రభావం మా మీద ఎఫెక్ట్ ఉంటుంది అని, కొంచెం అది కూడా చూస్తారని చెప్పి గౌరవ సీఎం గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you sir.